<laughs> My whole life has been carved by Prabhuji.
అయితే నాకేం మాట్లాడాలో తెలియదు, ఎందుకంటే నా జీవితాన్ని ప్రభుజీ వారు మలిచారు.
So he's like an expert sculptor who has made us, uh, uh, I won't say beautiful, but at least some meaningful statue out of a stone.
అయితే ఆయన చాలా అద్భుతమైన నైపుణ్యం కలిగిన శిల్పి. ఈ రాయి నుండి ఆయన ఒక అద్భుతమైన శిల్పాన్ని చెక్కారు.
So I, in my, my speaking in two minutes, I can't do justice. That is why I'm writing a book on life of Prabhuji.
అయితే నేను మాటలతో ఆయన తాలూకా ఆయన తాలూకా నేను మా నేను న్యాయం చేయలేను కాబట్టి ఆయన జీవితం గురించి నేను ఒక గ్రంథాన్ని రచిస్తున్నాను.
So there are two upcoming books. I'm writing one book on miraculous stories of deities.
అయితే నేను రెండు గ్రంథాలు రచిస్తు రచిస్తున్నాను. ఒకటి విగ్రహాల తాలూకా అద్భుతమైన కథలు.
So that will be releasing mostly by January tenth, Vaikuntha Ekadashi.
అయితే బహుశా అది జనవరి పదవ తేదీన పదకొండవ తేదీన వైకుంఠ ఏకాదశి రోజు అది ప్రారంభించడం జరుగుతుంది, అది ఆవిష్కరించడం జరుగుతుంది.
And then there is another book that I'm writing is um, Our Lives Together.
అయితే రెండవ గ్రంథం నేను రచిస్తున్నది ఏంటంటే కలి కలిసి జీవించిన మా జీవితాలు అని చెప్పి.
So I think, yeah, I think we completed twenty-eight years, twenty-eight years of our marriage.
అయితే మేము మా తాలూకా వైవాహిక జీవితంలో ఇరవై ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేశాము.
So there's so many things that I have learned from him.
Prabhuji వారి నుండి నేను చాలా విషయాలు నేర్చుకున్నాను.
And I was just a little girl when I came in touch with him.
నేను ఆయన పరిచయంలోకి వచ్చినప్పటికి ఒక చిన్న అమ్మాయిని,
I have learned a lot from him.
ఆయన నుండి చాలా నేర్చుకున్నాను.
So um, um, you have one or two stories. I have thousands of stories to share.
మీరు ఒకటి రెండు కథలు చెప్తున్నారు, నాకు వేల కొలది వృత్తాంతాలు ఉన్నాయి చెప్పడానికి.
So I'm thinking that, you know, over a period of time, I may forget them. So I'm trying to put them in paper.
అయితే కాలక్రమంలో నేను వాటిని మర్చిపోయే అవకాశం ఉంది కాబట్టి నేను వాటిని ఈ తాలూకా కాగితం మీద పెడదాం అనుకుంటున్నాను.
So my plan is to release that book on the day of the temple inauguration.
అయితే నా తాలూకా ప్రణాళిక ఏంటంటే ఆ గ్రంథాన్ని మందిర ప్రారంభోత్సవం రోజు ఆవిష్కరించడానికి.
Uh, there are many humorous things, there are many sad things, many serious things, so many things uh, we have, we have lived together, experienced together.
చాలా హాస్యాస్పదమైన విషయాలు ఉన్నాయి, చాలా విచారకరమైన విషయాలు ఉన్నాయి, చాలా గంభీరమైన విషయాలు ఉన్నాయి. ఏవైతే మేము మేము ఇద్దరం కలిసి జీవించామో, కలిసి గడిపాము.
So whether it was up and down, I've always seen him to be very, uh, stable.
అయితే అది దిగుడైనా ఎగుడైనా సరే ఆయన ఎప్పుడూ కూడా స్థిరంగా ఉండడాన్ని నేను చూశాను.
So just like, I don't know who was saying that, that he's like a pillar.
అయితే ఆయన ఒక స్తూపం వంటి వాళ్ళు.
So it's, he gives shelter, guidance, and his way of guiding may be different.
అయితే ఆయన ఆశ్రయాన్ని ఇస్తారు, మార్గనిర్దేశకత్వం చేస్తారు. అయితే ఆయన మార్గనిర్దేశకత్వం చేసే విధానం వేరేగా ఉంటుంది.
But if you can take it, you can be successful.
కానీ దాన్ని మనం తీసుకోగలిగితే మనం విజయవంతం అవుతాం.
Because, uh, the twenty-eight years of my life, whatever I've done, he always says, I think you can do better.
అయితే ఇరవై ఎనిమిది సంవత్సరాల ఈ జీవితంలో నేను ఏదైతే చేశానో ఆయన ఎప్పుడూ అంటుండేవారు ఇంకా బాగా చేయొచ్చు అని.
So I'm, I'm yet to receive a, a, a compliment from him or a praise for him. Till now I haven't. <laughs>
అయితే ఇప్పటికీ కూడా ఆయన నుండి ఆ తాలూకు ప్రశంస పొందడానికి ఇంకా నేను పొందాల్సి ఉంది ఆయన.
So I think that's a, that's a trick he's using to make me work more harder.
అయితే నన్ను ఇంకా కష్టపడి పని చేయడానికి ఆయన ఉపయోగించే ఆ తాలూకా ఆ సూత్రం అది.
So I mean, like, uh, <clears throat> whether I give class or whether I, uh, cook or whether I manage a festival or whether I can <clears throat> get some fund or no matter whatever I've done, till now I have not got one line from Prabhuji that, oh, this is good. That word good also, I'm still in the poor and fair stage. <laughs>
అయితే ఏ నేను ఏదైనా ప్రవచనం చెప్పినా, లేదంటే ఎవరైనా ఏదైనా వంట చేసినా సరే, లేదంటే ఏదైనా ఉత్సవాన్ని నెరవే ఉత్సవాన్ని మేనేజ్ చేసినా సరే, లేదు అంటే ఏదన్నా విరాళాలను సేకరించినా సరే, ప్రభుజీ ఇప్పటికీ కూడా బాగా చేసావు అని చెప్పి మాట ఇప్పటికీ కూడా చెప్పలేదు. ఇప్పటికీ కూడా ఈ తాలూకా బాగా చేయలేదు లేదంటే పర్వాలేదు అన్న స్థాయిలోనే ఉన్నాను.
So that's a big driving force to keep going, to keep going, to achieve that one day.
అయితే ఆ విషయాన్ని ఎలాగైనా లక్ష్యాన్ని సాధించడానికి నాకు అదే ముందుకి నడిపిస్తుంది.
Sometimes I think that the day if he actually says it's good, maybe I'll stop working. <laughs>
అయితే కొన్నిసార్లు నాకు అనిపిస్తుంది బహుశా ఆయన ఏ రోజైతే చెప్తారో అప్పుడు బాగా చేసామని చెప్తే బహుశా నేను ఆ రోజుతో ఆపేస్తానేమో.
So, uh, <clears throat> you know, you need challenge in life to go on.
అయితే మీరు జీవితంలో ముందుకు వెళ్ళడానికి సవాళ్ళు కావాలి.
I'm just reminded of a thing in Japan when they were selling fishes. If they keep the fishes for a long time in cold storage, then they used to get stale. The taste is not that good. It's for the non-vegetarians.
అయితే నేను ఒక వృత్తాంతాన్ని విన్నాను. జపాన్లో కొన్ని ఆ చేపలు అనేవి ఉంటాయి. అయితే వాటిని ఈ తాలూకా ఈ శీతలీకరణ కోల్డ్ స్టోరేజ్లో పెట్టినప్పుడు అవి ఏంటంటే అవి రుచి అంత రుచిగా ఉండేవి కాదు, వాటి తాలూకా వాసన కూడా మారిపోయేది.
So the fishermen, what they started doing is, they used to have small, small sharks, put it inside the aqu- fish aquarium where they used to catch the fishes and store them. And then the fishes used to keep on moving to try to save themselves from that shark.
అయితే ఆ తాలూకు చేపలు పెట్టే వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే, చేపలు పట్టిన తర్వాత వాటిని ఆ అక్వేరియంలో వేసిన తర్వాత లోపల చిన్న చిన్న షార్క్ చేపలను వదిలేవారు. అయితే వాటి బారి నుండి రక్షించడానికి ఈ తాలూకు చేపలు తిరుగుతూ ఉండేవి.
So that way they used to remain very active, and then finally they used to sell them off fresh.
ఆ విధంగా ఆ చేపలు చురుకుగా ఉండేవి. ఆ చురుకుగా ఉన్నప్పుడే ఆ చేపలను వారు అమ్ముతారు.
Same thing with us also. If we become complacent, become lazy in Krishna consciousness, if we get too many compliments and praises,
అయితే కృష్ణ చైతన్యంలో కూడా అంతే, మనకి ఎక్కువ ప్రశంసలు వచ్చినా సరే, ఎక్కువ పొగడ్తలు వచ్చినా సరే కృష్ణ చైతన్యంలో మనము బద్దకించేస్తాం.
we need a challenge, then that keeps us active and keeps us moving.
మనకి సవాళ్ళు కావాలి, ఏదైతే మనల్ని చురుకుగా ఉంచి మనల్ని ముందుకి తీసుకువెళ్తుందో.
So yeah, we are all very fortunate that we have Prabhuji's guidance.
మనందరం కూడా ఎంతో అదృష్టవంతులం, ప్రభుజీ వారి తాలూకు మార్గనిర్దేశకత్వం మనకుంది.
Just we need to have that maturity to take it in the right way.
అయితే ఆయన్ని ఆయన చెప్పిన దాన్ని సరైన మార్గంలో తీసుకునే పరిణితి మనకు కావాలి.
We cannot judge somebody by the outside behavior.
వారి తాలూకు బాహ్య ప్రవర్తన ద్వారా మనం ఎవరిని కూడా న్యాయ నిర్ణయం చేయలేము.
We have to see the bigger picture.
మనము ఆ పెద్ద చిత్రాన్ని చూడాలి.
So I've always seen him, as many other devotees said, completely dedicated to the mission of Guru and Krishna.
అయితే నేను మిగతా భక్తులు చెప్పినట్లుగా నేను ఆయన చూస్తున్నాను. ఆయన గురు కృష్ణుల తాలూకా ఉద్యమానికి ఆయన పూర్తిగా అంకితమయ్యారు.
So over the years, I have realized that if somebody has to be really successful in Krishna consciousness, you can't have everything in life.
అయితే నేను చాలా సంవత్సరాల తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే, ఎవరైనా కృష్ణ చైతన్యంలో విజయం సాధించాలంటే మీకు జీవితంలో అన్నీ కావాలంటే కుదరదు.
You have to do lot of, you have to make a lot of sacrifices.
మీరు చాలా త్యాగాలు చేయాలి.
And, uh, I've seen in Prabhuji's personal life, he's very austere.
నేను చూశాను ప్రభుజీ వారి తాలూకా వ్యక్తిగత జీవితం అనేది చాలా తాపసిక జీవితం, చాలా సరళమైనది,
He's very simple, very strict.
చాలా కఠినమైనది.
And his energy is very contagious.
అయితే ఆయన తాలూకా శక్తి ఏదైతే ఉందో అది అంటువ్యాధి వంటిది.
And he has an attitude of never give up.
ఆయన ఏది కూడా ఎప్పుడు కూడా విడిచిపెట్టరు, ఆ ప్రవర్తన ఉంటుంది.
So if anybody associates with him, it's contagious. You become like him.
అయితే ఎవరైనా ఆయనతో నిరంతరం సాంగత్యం చేస్తే అదొక అంటువ్యాధిలాగా వారు కూడా అలాగే అయిపోతారు.
Yeah, just have to, you just have to have that patience and you can become like him.
అయితే మనకి ఆ సహనం ఉండాలి, అప్పుడు మనం ఆయనలా మారగలం.
If we can tolerate, then we can get that energy from him.
అయితే మనము సహించగలిగితే మనకి ఆ శక్తి అనేది వస్తుంది.
So, I mean, I can go on and on, but I think I'll close it here, since I already told that I will write about it more in my book.
అయితే నేను ఇంకా కొనసాగించగలను, కానీ నేను ఇక్కడే ఆపుతాను. నేను చెప్పినట్టుగా ఇది నేను ఆయన యొక్క జీవిత చరిత్రని నేను గ్రంథంలో రచిస్తున్నాను.